అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారా? అమ్మ దగ్గరికి వెళ్తున్నానండి. అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. అలాగే ముగ్గురమ్మల మూలపుటమ్మ మా పోలేరమ్మ తల్లి దగ్గరికి కూడా వెళ్తున్నాను. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, కొండపాటూరు తెలుసు కదా. మా ఊరు పుట్టినూరు కాకుమాను నాది, అత్తగారు ఊరు చిలకలూరుపేట అనమాట. అయితే పుట్టినూరులో మాకు చిన్నప్పటి నుంచి కూడా ఒక తీపి జ్ఞాపకం ఏంటంటే పోలేరమ్మ తల్లి తిరునాళ్ళు కొండపాటూరు. మాకు ఆ ఊరు వేరు వేరులాగా ఉండవు, నడిచి కూడా వెళ్ళొచ్చు అనమాట. అయితే ఈరోజు అయితే నేను వెళ్ళే తిరునాళ్ళకి కాదు, అక్కడ మల్లెపూల పూజ జరుగుతుంది అమ్మవారికి. చాలా వరకు తెలుసు, అసలు మీకు ఇవాళ చూపిస్తా ఎంతమంది వచ్చారు ఆ తిరునాళ్ళకి అనేది. అయితే చాలామంది వర్ష తల్లికి పట్టీలు పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు. వర్ష తల్లి రెండు పెడితే ఏవైనా ఒకటి పారేసుకుంటుందండి. చెవులి కూడా అంతే. ఇంతకుముందు బంగారుపై పెట్టాను, రెండు మూడు సార్లు పెట్టాను, అన్నీ కూడా ఒక్కొక్కటి పడేసింది. చేతికి గాజులు కూడా మీరు ఫస్ట్ చిన్న వీడియో చిన్నప్పుడు వీడియోస్లో చూసింటే చిన్నప్పుడే ఆనందంతో గాజులు చేపించేసాను అనమాట. నాలుగు గాజులు చేపించాను, అవి కూడా ఒక్కొక్క గాజు రెండు చుట్లు. అంటే నాకు ఆడపిల్లలు బాగా నిండుగా వేసుకుంటే ఇష్టమని. అయితే ఆ గాజుల్లో ఒక్క గాజే మిగిలింది. అంటే ఇంత పెద్ద సైట్లో అప్పుడు సైట్ వర్క్ జరుగుతుంది కదా, పోయింది. తర్వాత పట్టీలు కూడా అంతేనండి. అసలు ఎన్ని జతలు పట్టీలు తెచ్చాను, ఒకటే ఉంచిద్ది, నాలుగు రోజులకు ఒక్కటే ఉంచిద్ది అనమాట. అందుకే తన కాళ్ళకి పట్టీలు ఎక్కువ కనిపించవు, పోగొడుతుంది. ఆడిద్ది, తీసి తనే తీసి ఆడుకుంటుంది వాటితోటి, ఆడి ఎక్కడన్నా పడేసిద్ది. అందుకని పెట్టడం మానేశాను. చాలామంది బాగుంటుంది కదా పెట్టచ్చు కదా అంటారు. బాగుంటుందండి, మీకంటే కూడా నాకైతే ఇంకా బాగుంటుంది చూసుకోవడానికి, అది గజ్జలతో నడుస్తుంటే. అయితే ఇంకా ఈ మధ్య లాస్ట్ టైం తీసుకున్నాను అనమాట. దాదాపు ఏడు వేలు ఎంతో పడ్డాయి ఆ గజ్జలు. ఇంకా మనసు నాకు నా వల్ల కావట్లేదు, అందుకని పెట్టట్లేదు. ఏదైనా ఊర్లకి ఇలా అకేషన్స్కి వెళ్ళేటప్పుడే పెడుతున్నాను అనమాట. ఇంకా పుట్టింటికి వెళ్తున్నాను కదా, చాలా ఆనందం. చాలా రోజులైంది మీరు చూసిండండి, నేను వెళ్తే తీస్తాను కదా. గుంటూరు వెళ్ళొచ్చాను కానీ ఈ మధ్యలో కాకుమాను అయితే వెళ్ళి రాలేదు. ఇంక వెళ్తున్నాను, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా. చూడండి అన్ని భూములన్నీ ఎలాగా, మా ఈ రేగడి నేలలు ఎలా నల్లమట్టివి అనమాట, ఎలా ఎండిపోయి ఉన్నాయో.
ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చారు ఆ రోజు, అప్పటికి పిల్లలకి స్కూల్ ఉంది. ఇంక వర్ష అయితే నిద్రపోయింది కూడా. ఇంకా సరే వెళ్ళి మళ్ళీ అక్కడ ఫ్రెష్ అవ్వాలి. మధ్యాహ్నం అయింది. పొద్దున్నే బయలుదేరి వెళ్దాం అనుకునేటప్పటికి మధ్యాహ్నం అయింది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చేటప్పటికి పర్చూరు అండి మా ఊరు. పర్చూరు తర్వాత పెదనందిపాడు, దాని తర్వాత కాకుమాను. చాలామంది ఊరు సరౌండింగ్స్లో వాళ్ళు కూడా నాకు ఫోన్ చేస్తా, అదే I mean message comments చేస్తూ ఉన్నారు. Thank you so much అండి. చాలామంది మన ఊర్లో వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. చాలామంది నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు, అబ్బా మన ఊరు అమ్మాయినా ఇలా చేస్తుంది అని చెప్పేసి. నాకు చెప్తూ ఉంటే నిన్న కూడా మా పిన్ని చెప్పారనమాట, అసలుకి వీడియోస్ చూస్తుంటే కళ్ళు నొప్పులు వస్తుంది కానీ వీడియో తీసేయాలనిపించట్లేదు అన్నారట మా ఊర్లో. నాకు చాలా ఆనందం అనిపించింది. అంటే మనల్ని మనం ఎవరో తెలియని వాళ్ళు మెచ్చుకునేది వేరు, మనమేంటో తెలిసిన వాళ్ళు ఎవరు చాలా వరకు మెచ్చుకోరనమాట. కానీ మనమే మనం ఎవరు చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాము అన్న వాళ్ళు మనల్ని మెచ్చుకున్నారనుకోండి, ఆ ఆనందం వేరు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరో ఒకళ్ళ ఒళ్ళో కూర్చొని వీడు కూర్చోలేడు. నాకు కూడా వాడి టచ్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకని హగ్ చేసుకొని కూర్చున్నా.
మా మా వాళ్ళ కొడుక్కి వాళ్ళ కొడుక్కి అన్నీ తెలుస్తాయి కదా.
చూసారా, చెవు పట్టుకున్నానని నోటితో తుడుచుకుంటున్నాడు. ఇది పెదనందిపాడులో అమ్మవారి గుడి, రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట, మహిమగల్ల తల్లి. ఇది మా దివ్య అంటే మా చెల్లి, బాబాయ్ కూతురు. అలాగే మా తమ్ముడు, మేనకోడలు, మేనల్లుడు అందరు చదువుకున్న స్కూలు. ఏదో నేనే ఈ స్కూల్లో చదివానా అన్నంత ఫీలింగ్ వస్తుంది వాళ్ళ కోసం వెళ్ళి వెళ్ళి ఆ స్కూల్కి. పెదనందిపాడు దగ్గర అందరికీ తెలుసు, శ్రీనివాస స్కూల్ అంటారు కదా అది. అక్కడ నుంచి మా ఊరు ఒక పది నిమిషాలు. నేను ఉండే దగ్గర నుంచి దాదాపు నలభై నిమిషాలు పట్టిద్దండి మా ఊరు. అయినా కూడా ఆ జర్నీ ఈ పిల్లలతోటి అని చెప్పేసి వెళ్ళను. మా ఊరికి రోడ్లు వేశారు. ఇది మా ఊరు. మా ఊరికి నా పెళ్ళప్పుడు రోడ్లు వేశారు, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మళ్ళీ ఇప్పుడు వేశారు, పది సంవత్సరాలు అవుతుంది పెళ్ళయ్యి, ఇప్పుడు వేశారనమాట. మా ఊరి చెరువు, రెండు చెరువులు ఉంటాయి మా ఊరికి, తూర్పు చెరువు, పడమర చెరువు అనుకుంటా. ఇదొకటి స్టార్టింగ్లో ఉంటుంది. ఆడవాళ్ళకి పుట్టింటికి వెళ్తుంటే ఏదో తెలియని, అంటే ఇంటికి వెళ్తున్నామని కాదు, అసలు ఆ ఊరికి గాలి తగిలితేనే అబ్బా ఏదో మనది అన్నది ఉంటుంది కదా, అసలు ఏంటో అది నాకు అర్థం కాదు. ఇల్లు వచ్చేసింది. ఎంత స్పీడ్గా పరిగెత్తుతున్నాడో చూడండి వేదాంశు. పిల్లలైతే ఎంత స్పీడ్గా వెళ్తారో వాళ్ళ అమ్మమ్మ తాతయ్య కోసం.
మేము మధ్యాహ్నం బయలుదేరామండి. అంటే మల్లెపూల పూజ ఏడు గంటలకు అలా బయలు అలా మొదలవుతుంది. నేను మధ్యాహ్నం మొదలై వెళ్ళాను. దాదాపు రెండు అయింది. మేము తినేది నాలుగున్నరకు కదా. ఇంకా నా అమ్మ చేసి ప్రిపేర్ చేసి పెడతానంది. అమ్మ ఒంట్లో బాగుండట్లేదు, లైక్ షుగర్ పేషెంట్ అనమాట. ఇన్ని చెప్తారు మీ అమ్మకి షుగర్ ఎందుకుందంటే, మా అమ్మ నేను చెప్పే ఏమి వినదనమాట. ఏదో పిఎం అయినా సరే ఒక తల్లి కొడుకే అన్నట్టు. మా అమ్మకి నాన్నకి మేము చెప్పేవి ఏముందిలే. మా నాన్న హెల్దీగానే ఫాలో అవడానికి చూస్తారు, కానీ అమ్మ అంత స్ట్రిక్ట్గా చూడదు. చాలా చిన్నది నాన్నకంటే అమ్మ, అయినా కూడా మా నాన్నే చాలా స్ట్రాంగ్గా ఉంటారు, అమ్మేమో చాలా వీక్గా ఉంటుంది. అమ్మని చూసే నేను అలా ఉండకూడదు అని కూడా కొన్ని కొన్ని నిర్ణయించుకున్నా. ఇంక నేనన్నా పెద్దగా ఏం చేయొద్దు, ఒక రైస్ పెట్టేసి ఏదన్నా పప్పుచారు లాంటిది చెయ్యి అని చెప్పాను. కానీ అమ్మ చేతి వంట అంటే నాకు చాలా ఇష్టం. ఒక్కోసారి గుబులు వచ్చేసిద్ది అనమాట తినాలని. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? అంటే నేను ఇవన్నీ చేసుకుంటా, కానీ అమ్మ చేసి పెడితే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. అలా ఆ రోజు అనిపించి నేను ఇంటి దగ్గర చేసుకొని వెళ్ళొచ్చు, కానీ నేను చేసుకోవాలా, అమ్మ తింటాను అని చెప్పాను అనమాట. అసలు చాలా పాడైపోయారు, చాలా తగ్గిపోయారు. నా దగ్గర వచ్చి ఉండమంటే ఉండరు అనమాట. ఈ కూతురుల దగ్గర ఉండకూడదు అన్న ఏదో ఉంటాయి కదా వాళ్ళకి, అందుకని హెల్తీగా ఉండమని చెప్తా ఉంటాను తనకి, ఏమో వినదు. తిమోతి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి బాబాయ్ ఇలాంటి అల్లుతూ ఉంటారనమాట. అయితే తీసుకొచ్చాడు మన ఇంటి కోసం అని చెప్పి. పోయినసారి ఒకటి తెచ్చుకున్నాను, ఈసారి పైరుతో ఇది. ఇంకా అక్కడికి వెళ్ళాను కదా, కొంచెం వెళ్ళి అక్కడ ఏదైనా కొంచెం ఊడవాల్సింది, అది అమ్మకు బాగుంటలేదు కదా, ఊడవాల్సింది అది ఊడ్చేసి మేము తిన్నవన్నీ కడిగేసేసి, వర్ష తల్లి కూడా చూసారా నాకు హెల్ప్ చేస్తుంది. అయితే మా ఇంటి దగ్గర ఇక్కడ ఇది మొగలి కాదు సంపెంగ, సారీ సంపెంగ చెట్టు ఉంది. ఇది నేను ఎక్కడో వేరే దగ్గర ఉంటున్నప్పుడు అమ్మ వాళ్ళు నా దగ్గర నుంచే తీసుకొచ్చారు ఇది. అయితే పూలు మాత్రం చాలా బాగా పూస్తుంది, కానీ నాకెందుకో మన ఇంటి దగ్గర వచ్చినంత వాసన అనిపించలేదు పూలు, అంత స్మెల్ అనిపించలేదు. మన ఇంటి దగ్గర అయితే ఎంత స్మెల్ వస్తుందో ఒక్క పువ్వు పూసినా కూడా ఆ సరౌండింగ్స్ మొత్తం వస్తుంది కొంచెం దూరంలో. ఇక్కడ అలా అనిపించలేదన్నమాట. ఇంకా మనకు పువ్వు చూస్తే జడలో ముడవాల్సిందే కదా. ఇది మా చెల్లి అనమాట, దివ్య పేరు. నా చాలా చిన్నప్పుడు నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఏమో పుట్టింది. ఇంకా నాతోనే తిరిగేదనమాట, నా దగ్గరే పడుకునేది. నేను ఇంటి దగ్గర ఉండేదాన్ని. చాలా బాండింగ్ అనమాట మా ఇద్దరికి బాగా. అసలుకి ఎంతంటే అంత. ఇంకా అసలుకి మా పిన్ని అరిచినా కూడా వద్దు వెళ్ళొద్దు ఉండు అన్నా కూడా ఏడ్చి నా దగ్గరకు వచ్చేదనమాట. ఇప్పుడు పెద్దదైపోయిందిలేండి, ఇప్పుడంతా ఓన్లీ ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గరకు అంత ఇదిగా రావట్లేదు, చేయట్లేదు. దివ్య నాకు తెలిసి ఇంత లెంత్ వీడియోస్ చూడదు, పిన్ని చూసి చెప్తారు నాకు తెలిసి. అంటే వాళ్ళతో ఫైట్ చేసి కూడా వచ్చేది ఈ టైంలో ఎందుకు అన్నా కూడా నైట్ టైం అయినా సరే నా నా దగ్గరికి వచ్చేదన్నమాట. అది మేము చిన్నప్పుడు ఎక్కి ఆడుకున్న చెట్టు. ఇప్పుడు కూడా మళ్ళీ ఎక్ ఎక్కాను అనమాట. వెళ్ళినప్పుడల్లా ఎక్కుతా, భయం ఏమి ఉండదు. అమ్మ లాంటిది ఆ చెట్టు కూడా, అంటే పడేయదనమాట. కాకపోతే వంగిపోయింది బాగా. ఇది చక్కెరకేళి అరటి. ఇంకా ఇదంతా మొక్కలు ఉండేయండి మా ఇంటి దగ్గర. ఇంకా అమ్మ వాళ్ళు చేయలేక మొత్తం ఇలా ఇట్లానే బండలు వేసేసారు. నేను ఉన్నప్పుడైతే ఇంటి చుట్టూ ఎలా ఉండేదంటే నాన్న అరిచేవాళ్ళు, నీళ్ళు వెళ్తాయి ఇంట్లోకి, నీళ్ళు వెళ్తాయి కింద దిగుతాయి ఈ మట్టి గోడలు, నువ్వు ఇంటి చుట్టూ మొక్కలు పెడుతున్నావు అని అరిచేవాళ్ళు అనమాట. ఇంక పిల్లలు స్నానాలు చేసి రెడీ అవుతున్నారు. నేను పని చేస్తున్నాను అనమాట. అయిపోయినాక నేను కూడా రెడీ అయిపోయా. అమ్మ రా అంటే సయాటికా పెయిన్ వచ్చిందట, అందుకని కూర్చోలేను రాలేననింది. ఎప్పుడైనా అమ్మ కూడా వస్తుంది. ఇంక పిన్నిని తీసుకొని వెళ్తున్నా. దివ్య చెప్పాను కదా మా చెల్లి పిన్ని అనమాట. మా నాన్న వాళ్ళ తమ్ముడు బాబాయ్ అంటే బాబాయ్ భార్య పిన్ని, ఇప్పుడు నాతో ఉంటున్న వాళ్ళు. ఇందా చూచిన దివ్య మా పిన్ని కూతురు. సో చిన్నప్పుడు అంతా ఒక ఉమ్మడి కుటుంబంలాగే ఉండి ఉండేవాళ్ళం. మేమంతా కొంచెం పెద్ద అయిన తర్వాత పిన్ని వాళ్ళు కొంచెం దూరంలో ఇల్లు కట్టుకున్నారు. మీకు ఇంతకుముందు వీడియోస్లో చూపించాను అనుకుంటా, ఊరు బయట. ఆ ఇల్లు అంటే నాకు బాగా ఇష్టం, ఎందుకంటే ఊరు బయట కాబట్టి. దివ్య చూసారా ఫేస్కి అడ్డం పెట్టుకుంటుంది నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి. ఇంకా పిన్ని నేను పిల్లలు బయలుదేరాం. పిల్లల్ని ఉండమన్నాను ఫస్ట్, ఉండమంటే అక్కడ ఏదో ఉండిద్ది అనుకొని వస్తాం వస్తాం అన్నారు. వర్ష తల్లి కూడా రెడీ అయిపోయి లంగా జాకెట్ వేసుకుంది. పూలు కూడా పెట్టాను. మళ్ళీ వర్ష ఫ్యాన్స్ అందరూ వర్షకి పూలు పెట్టలేదు అంటారు కదా, అందుకని ముందుకేసాను అనమాట. ఇది మా ఊర్లో గుళ్ళు కూడా చాలా బాగుంటాయండి. శివాలయం my favourite అయితే. ప్రపంచంలోకెల్లా నాకు ఇష్టమైన గుడి ఏదంటే నేను మా ఊరు శివాలయం అనే చెప్తాను. దీన్నేమో చిన్నంటి గుడి అంటాం మేము, మా ఊరు వాళ్ళకి తెలుసు. అలా ఎందుకంటారని నాకు తెలియదు కానీ విష్ణుమూర్తి ఆలయం అది. దాంతో నాకు తక్కువ అనుబంధం కానీ వెళ్ళేవాళ్ళమి. శివాలయం మాత్రం ఎప్పుడు సోమవారాలు అలా కూడా వెళ్ళాను అనమాట. ఆ పూలు పద్దాక వెనక్కి పడిపోతున్నాయి, నేను పద్దాక వాటిని ముందుకేసేస్తున్నాను. అందరూ దిష్టి తీయండి, దిష్టి తీయించుకోండి అని చెప్తున్నారు. అందుకే వర్షాకి దిష్టి తీసా. కొండపాటూరు వచ్చేసాము. ఎంతో సమయం పడుతుందండి మా ఊరు నుంచి ఒక ఫైవ్ మినిట్స్. అసలు మేమైతే చిన్నప్పుడు నడిచి కూడా వెళ్ళేవాళ్ళం, ఎద్దుల బండిలో వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఎద్దుల బండులు లేవండి. ఎద్దుల బండి ఉంటే ఖచ్చితంగా ఎద్దుల బండి మీదే వెళ్ళేదాన్ని అనుకుంటున్నాను. ఎద్దుల బండి కనిపించింది నాకు, అంటే వాళ్ళు పూజ చేయించుకొని తీసుకెళ్తున్నారు. నేను కూడా ఫ్యూచర్లో ఒక ఎద్దుల బండి చేయించుకుంటా. అది చేయించుకోవాలన్నా కూడా లక్ష రూపాయలు కావాలంటే అడుగుతున్నారు.
ఇంకా చాలామంది జనం వచ్చారండి. ఫుల్గా పోలీస్ ప్రొటెక్షన్ పెట్టారు. ఇంకా దూరంగా వెహికల్స్ ఆపేపించారు. అసలు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఊరు ఎంత చిన్నదంటే అసలుకి మీరు మ్యాప్లో చూస్తే చాలా చిన్నది. ఇక్కడ ఏంటి ఫేమస్ అంటే అమ్మవారు ఫేమస్. అసలుకి ఆ పోలేరమ్మ తల్లి ఎంత అంటే అంత నమ్మదగిన వ్యక్తి అనమాట. నాకు నేను పెళ్ళికి ముందు చేసుకున్నాను. ప్రతి సంవత్సరం వస్తాం, కానీ పెళ్ళికి ముందు రెండేళ్ల ముందో ఏమో చేసుకున్నా, మల్లెపూల పూజ చేసుకున్నా. చాలా బాగుంటుంది. అంతా ఎవరో ఒకళ్ళు స్పాన్సర్ చేస్తారనమాట. మనం ఏం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. వచ్చే సంవత్సరం తప్పకుండా ట్రై చేయండి. ఇంతకింతమంది ఉండాలన్నమాట. ఇంకా మల్లెపూలు తీసుకొచ్చి ఫుల్గా మల్లెపూలు అంతా ఇచ్చేస్తారు అందరికీ. ఆ పూలతో అమ్మవారి నామాలు చదువుతూ చూసారా, ఇంతమంది భక్తి ఒక్క చోట చేరితే అది శక్తివంతం అవుతుందా అవదా చెప్పండి. అక్కడ ముందు అంటే ఏమీ లేదు అనేది తీసేయండి, ఇంతమంది మనసులో ఉన్న భక్తి అంతా ఒక్క చోట చేరితే ఎంత శక్తిగా మారుతుంది చెప్పండి. అసలు అది అక్కడ కనిపించిందనమాట. ఎంత ప్రశాంతంగా జరిగిపోయిందంటే, కాకపోతే నాకు అనిపించిన ఒక చిన్న లోటు ఏంటంటే చాలా ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువగా అనిపించినాయి. అంటే మనమే తీసుకెళ్తే ఎలా ఉంటుంది, బాగుండేది కదా అనిపించింది. నేను చాలా సంవత్సరాలు అయింది కాబట్టి, పెళ్ళికి ముందంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు అయింది నేను చేసుకొని, ఇంకా చేసుకోలే. ఈ సంవత్సరం అయితే నిజం చెప్తున్నాను, నన్ను అమ్మవారు పిలిస్తే నేను వెళ్ళానండి. అది ఎలాగో మీకు చెప్పనా, మా రిలేటివ్స్లో ఓ పెళ్ళయిందనమాట. అయితే మాకు బాగా దగ్గర వాళ్ళే, మా వారి తరపున. పెళ్ళికి వెళ్ళినప్పుడు అత్తయ్య అవుతారు, అత్తయ్య కూతురు అనమాట పెళ్ళి. అత్తయ్య అన్నారు, పెళ్ళైన పదహారు రోజుల పండగకి వెళ్తే అత్తయ్య అడిగారనమాట. ముందే పెళ్ళికి కూడా వెళ్ళినప్పుడే అడిగారు, దీప్తి తన పేరు, దీప్తికి మొక్కుకున్నాను, తను డాక్టర్ అనమాట, సీట్ వస్తే వచ్చి మల్లెపూలు పూజ చేసుకుంటా అని మొక్కున్నాను. అసలు అత్తయ్య వాళ్ళకి తెలియదంట, అయినా కూడా నేను మొక్కున్నాను. ఇంకా తర్వాత నాకు కుదరలేదమ్మా, ఇంకా మళ్ళీ యూఎస్ వెళ్ళిద్ది కదా, నేను వచ్చి మల్లెపూలు పూజ చేసుకుంటాను అని అడిగారు అత్తయ్య. ఎన్నో తారీఖు కొంచెం కనుక్కో అని. ఏప్రిల్లో ఉంటుందని అయితే నాకు తెలుసు, కానీ తారీఖు కరెక్ట్గా ఒక మంగళవారం ఉంటుంది. ఆ వారం తర్వాత వచ్చే మంగళవారం సిడిమాన్తో తిరణాలు మొదలైద్ది అనమాట. అసలుకి మనం తిరణాలంటే ఈ ప్రభలు డ్యాన్సులు ఇది కాదండి, ఒక హోమ్లీ తిరణాల కొండపాటూరు తిరణాలంటే. ఆడవాళ్ళు కూడా ప్రశాంతంగా తిరగలిగే తిరణాల. నేను ఎన్నో తిరణాలు చూస్తున్నాను కదా, అంత అంత మంచి తిరణాల. ఎలా అంటే దైవభక్తి అక్కడ ఉప్పొంగుతూ ఉండిద్ది, అలా ఉంటుంది ఆ తిరణాల అన్నారు. ఇంకా అప్పుడు అవును కదా మల్లెపూల పూజ కదా, సరే అత్తయ్య నేను కూడా చేసుకుంటాను అన్నానండి నోట్లో నుంచి. ఇంకా అన్నాను కదా, ఇక మనకి ఏ అడ్డాలు రాకూడదు కదా. ఇక మామూలుగా అయితే తనుకి కుదరలేదు.
ఎవరైతే నన్ను అడిగారో అత్తయ్య వాళ్ళకు కుదరలేదు. కానీ నేను ఇంకా అన్నానుగా నోట్లో నుంచి వెళ్తాను అని, నాకు అమ్మ గుర్తు చేస్తానే ఉంది రోజు. మామూలుగా అయితే ఇంత బిజీ స్కెడ్యూల్లో నాకు గుర్తుండేది కాదు, కానీ నేను గుర్తు పెట్టుకొని ఇంకా వెళ్ళానన్నమాట. మీ అందరితో కూడా నేను షేర్ చేసుకోవాలని చెప్పేసి నా అనుభవం నేను వీడియో తీశాను. ఎంతమంది ముత్తైదువులు ఎవరైనా చేసుకోవచ్చండి, కాకపోతే ఆడవాళ్ళు ఎక్కువ కూర్చుంటారు. ఆడ మగవాళ్ళు చెయ్యకూడదు అని రూల్ లేదు, కానీ ఇది మామూలుగా అయితే ఆడవాళ్ళ పండగ లాంటిది అనమాట. ఎంతమంది కూర్చున్నారో చూడండి. పెద్దోడు కూడా నేను చేస్తానని చెప్పి ఒక ప్లేట్ తీసుకొని దారిలో అడ్డంగా కూర్చున్నాడు. ఇంకా వాళ్ళ అల్లరిని సరి చేయటం అయితే నాకు పూజ ఏమో కానీ ఇదే సరిపోయింది. వాళ్ళని సర్దడం, ఆ దీపాలు పెట్టుంది కిందంతా పట్ట, నాకు అదొక భయం. అందరూ దీపాలు వెలిగించారు, వాడేమో అటు ఇటు పిల్లలు అటు ఇటు తిరగడం, కొంత తిమోతి ఉన్నాడు, కొంత నాకు వీడియోస్ తీసే అమ్మాయి వేరే అమ్మాయి ఉందన్నమాట. అమ్మాయి ఉంది. ఇంకా పిల్లల్ని వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. చూసుకుంటా ఉంటే ప్రశాంతంగా చేసుకున్నాను. నాకు అంత అవగాహన లేదు కదా, ఇంకా నేను కలసం చెంబ ఏం తీసుకెళ్ళలేదు. ఇవే అన్నమాట వాళ్ళు ఇచ్చారు అందరికీ వాటర్ బాటిల్స్, గ్లాసులు. వచ్చే సంవత్సరం మాత్రం కలసం చెంబు అన్నీ తీసుకొని వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను అనమాట. అక్కడ ఇంకా ఇచ్చిన దాంతో సరిపెట్టుకొని చేసా. మనసులో అది కొంచెం వెల్తిగా అనిపించింది. అంటే చక్కగా ఏదన్నా ఇంత ప్లాస్టిక్ అంటే చాలా ఎక్కువైంది కదా, మనం అమ్మంటే భూదేవైనా అమ్మే కదా, ఈ ప్లాస్టిక్ అంతా తీసుకెళ్ళి ఎక్కడ కలుపుతాము అన్న ఒక ఆలోచన వచ్చిందనమాట. దానికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా వింటే ఈ వీడియో ఎవరన్నా చూస్తే చక్కగా నెక్స్ట్ ఇయర్కి అలా ఏదన్నా ప్లాన్ చేద్దామా అని నా నాకు వచ్చింది ఆలోచన. కొంత అందరం హెల్ప్ చేయొచ్చు దానికి. అంటే అక్కడ ప్లాస్టిక్ ప్లేట్ల బదులు ఇస్తరాకులు, కొంచెం అలాంటివి కవర్లు కాకుండా ఏదన్నా వెదురు బుట్టలు, కొంచెం కాస్ట్లీ అవుతాయి తప్పకుండా, అవ్వదని కాదు. అందరం తలా ఒక చేస్తే ఉండదు కదా, అట్లా అది తగ్గిద్ది కదా. చూసారా ఎన్ని వేల మంది జనమో. ఇప్పుడు అక్కడ ఒకటి వెళ్తుంది చూడండి, ఆమె అమ్మ అంటారు, పోలేరమ్మ తల్లి అంటారు. దండం పెట్టుకోండి. అది నిజం నిజం కలిగిన తల్లి అన్నమాట. ఈ ఊర్లో అంత మహత్యం ఉంటుంది. అసలు మీరు సెర్చ్ చేసి చూడండి, కొండపాటూరు పోలేరమ్మ తల్లి అంటే అంత మహిమ కలిగిన తల్లి. మామూలుగా మేము చిన్నప్పుడైతే ఒక పక్క కొద్దిగా మంది ఉండేవాళ్ళు. అసలు ఇప్పుడైతే ఎంతమంది, ఎన్ని వేల మంది వచ్చారోనండి. కానీ నిర్విఘ్నంగా, నిరాటంకంగా ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగిందనమాట. కొబ్బరికాయ పగలట్లేదు నాకు, ఎందుకంటే అది నేల మీద కొట్టడం. ఓం నమ శివాయ అనుకుని ఒకటి కొట్టాను, పగిలిపోయింది.
ఇక్కడ మన ముందే ఆ రెడ్ శారీ ఆవిడ మన సబ్స్క్రైబర్ అట, నన్ను చూసి గుర్తుపట్టి అడిగారు. తర్వాత చూపిస్తా, అదిగో చూడండి. మనకి అక్కడ కూడా ఉన్నారనమాట. అక్కడ ఒకళ్ళు ట్రాక్టర్లో నుంచి చేతులెత్తి మరి మా అమ్మ మీ ఛానల్ చూస్తారు, నేను మీ ఛానల్ చూస్తాను అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది. ఇంకా అయిపోయిందండి పాపం, అప్పటికే పెద్దవాళ్ళు మూడు గంటల దాకా పడుతుంది. ఏడింటికి వస్తే పది అయిందనమాట పూజ అయిపోయేటప్పటికే. ఇంకా వర్ష పిల్లలు నిద్రపోయారు. వేదాంశ వేదికనేమో బాబాయికి ఇచ్చి కారు దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పాను. ఇక్కడ విసిగిస్తుంటే ఇంకెప్పుడు అయిపోయిద్ది ఇంకెప్పుడు అయిపోయిద్దని. వచ్చే సంవత్సరం మాత్రం రారట. పిల్లలు చెప్పారు మేము రాము, చాలాసేపు కూర్చోబెడుతున్నావు నువ్వు అని. వర్షాన్ని మాత్రం ఇంకా ఎత్తుకొని కూర్చున్నా, నిద్రపోతుంటే ఇంకా తిమోతి వస్తే తిమోతికి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇవన్నీ వాళ్ళే శుభ్రం చేస్తారు అని చెప్తున్నారు. అందరు వెళ్ళిపోతుంటే నేను ఎందుకు కూర్చున్నానో తెలుసా? అక్కడ అమ్మవారికి ఒక మండపం కట్టారనమాట. ఆ మండపం మీదకి వెళ్ళి దండం పెట్టుకుందాము కొంచెం నిదానంగా అయినా సరే అని. అందరు వెళ్ళిపోయిన దాకా నేను పిన్ని కూర్చున్నాము. కానీ అందరు వెళ్ళిపోయినాక కూడా వాళ్ళు మళ్ళీ మండపం ఎక్కనీ లేదనమాట. నాకు కోపం వచ్చేసింది అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే. గుళ్ళోకి వెళ్ళాలన్నా తిరునాళ్ళ రోజైతే వెళ్ళలేమండి. విడిగా మళ్ళీ వెళ్ళి ఎవరు లేని రోజు ఒక మంగళవారము ఒక ఆదివారము వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని రావచ్చు. ఇవన్నీ అట్లా వదిలేసి వెళ్ళకుండా అక్కడ అమ్మవారి దగ్గర సమర్పిద్దాము తీసుకెళ్ళి అని అనుకుని ఇంక మేము కూర్చున్నాం అనమాట. చాలామంది అడుగుతారు ఎందుకు మీరు వైట్ కట్టుకుంటారు అని అడుగుతారు. తెలుపు అంటే నాకు ఇష్టం అండి, వైట్ కలర్ అంటే. నేను నలుపు కదా, అందుకని నేను తెలుపు కట్టుకుంటా. నాకు చాలా ఇష్టం వైట్ అంటే. మురికైనా పర్వాలేదు ఉతుక్కుంటాను, కానీ ఏదో మురికి ఆగాలని డార్క్ కలర్స్ కట్టుకోవడం అలా చేయను. పని చేసేటప్పుడు కూడా చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా, నా శారీస్ అన్నీ ఎక్కువ లైట్ కలర్సే ఉంటాయి. అందరూ వెళ్ళిపోయి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు వెళ్ళాము అక్కడికి. మేము చేసింది మాత్రం నేను వదిలిపెట్టలేదు, వదిలిపెట్టకుండా తీసుకొని వెళ్ళాను అనమాట. అక్కడ ప్లాస్టిక్ అదంతా కలెక్ట్ చేస్తున్నారు వేరే ఎవరో. ఏం చేస్తారో ఆ ప్లాస్టిక్ని అంతా. ఇది గుడి అండి, అమ్మవారి గుడి. అసలు ఎంతమంది వచ్చారో, ఎంత భక్తితో వచ్చారో. ఇంక నేను తీరా అక్కడికి వచ్చిన తర్వాత పైకి ఎవరు ఎక్కొద్దు అంటే అక్కడ ఉత్సవ విగ్రహాన్ని పెట్టారనమాట అమ్మవారిది, ఆవాహన చేసి. ఇంకా నన్ను ఎక్కొద్దు అనేటప్పటికి నా ఫేస్ చూసారా మాడిపోయింది.
ఏదైనా నచ్చకపోతే మన ఫేస్లోనే తెలిసిపోయిద్ది అనమాట మనది, నటించలేము. అంటే వీడియో వస్తుంది కదా నవ్వాలని కూడా అనిపించలే. నేను ఎంత కష్టపడి ఇప్పుడు దాకా ఉంటే ఏంది నన్ను ఎక్కొద్దన్నారని చెప్పి ఇంక అక్కడ ఎవరికో వేరే వాళ్ళకి ఇచ్చేసి ఇంకొచ్చేసామన్నమాట. వచ్చే సంవత్సరం వీలైతే అక్కడ కూర్చొని మా వారితోటి చెయ్యాలని ఉంది నాకు. అంటే ఏమో అది జరిగిద్ది జరగదని నాకు తెలియదు, కానీ అక్కడ కూర్చొని ఆ విగ్రహం దగ్గర కొంతమంది కూర్చొని చేశారనమాట. ఇల్లు చాలా నచ్చిందండి నాకు. ఈ ఊర్లో మాకు అంటే పిన్ని వాళ్ళ అమ్మ పెదనాన్న ఉండేవాళ్ళు. మూడు సంవత్సరాల క్రితమో ఏమో పిన్ని వాళ్ళ అమ్మగారు కూడా చనిపోయారు. ఇప్పుడు వెళ్ళడానికి ఏం లేదు అక్కడ ఇంటికి. మామూలుగా అయితే అక్కడికి వెళ్ళేవాళ్ళం. పిన్ని గుర్తు చేసుకున్నారు కూడా, ఆ అమ్మమ్మ ఉంటే వచ్చేవాళ్ళం కదా అని. అవును పిన్ని అని అంటే వాళ్ళకి పిల్లలు లేరు, పిన్నినే పెంచుకున్నారు. ఇంకా కారులో వాటర్ అయిపోయినాయి అనమాట. అయిపోతే ఇంకా ప్రతి అక్కడి నుంచి తిరునాళ్ళ దాకా ప్రతి ఇల్లు మనకు ఆతిథ్యం ఇచ్చిద్ది. మంచినీళ్ళు అడిగితే ఇచ్చారు వీళ్ళు. వాటర్ బాగా అవుతుంటే మంచినీళ్ళు అడిగా అనమాట. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత బాగా అయినాయి. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గర దిగి ఎందుకులే అని చెప్పి తాగేసి వెళ్ళిపోయాం. ఇంక బయలుదేరాం.
తల్లి అసలు ఇవాళ ఎవరన్నా కొనుక్కున్నారా చూడు, అక్కడ అన్ని ఉంది పిచ్చి బొమ్మలు.
చిన్నోడు బొమ్మలు కొనిపెట్టలేదని చూడండి వాడి వీరంగం ఎంత వేసాడు.
రేపు తిరణాలకి నీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు.
అదిగో అక్కడ ఇది చూడు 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 చూడు, అదిగో అక్కడ బొమ్మలన్నీ ఉంటాయి, ఆడ ఉంటాయి. ఏడబా
వదుకుంటా.
కొనుక్కుందా.
ఏడిస్తే ఏం ప్రయోజనం చెప్పు.
ఒకప్పుడు నువ్వు కూడా తెలుసుకోవాలి అట్లాగే.
వర్షాకి ఏంటంటే తెలియదు, వేదాంశకి ఏంటంటే తెలుసు. తెలిసి తెలియని వయసులో ఉంది ఇప్పుడు వేదిక అనమాట. ఇంకా వాడిని ఎక్కువ మేనేజ్ చేసుకోవడం, అందుకే వాడిని దగ్గర పెట్టుకోవడం అనేది నాకు అవసరం అవుతుంది. ఇంక కిందకు కూడా దిగలేదండి, అమ్మ దగ్గరికి వెళ్ళాలా. రమ్మని ఎంత అడిగానో రానంది. చాలా పీక్కుపోయి పాడైపోయింది. ఎక్కువ ఈ మధ్య ఇన్సులిన్ కూడా తీసుకుంటుంది. సో కానీ నేనైతే నా దగ్గర ట్రీట్మెంట్ ఉంది కానీ అమ్మ నా ట్రీట్మెంట్ చే నాతో చేయించుకోదన్నమాట తగ్గడానికి. నిద్ర వచ్చేసి అప్పటికే పదకొండు దాదాపు అయిందండి. ఇంకా నిద్ర వచ్చేసి ఏడుపులు, పెడబొబ్బలు, విసుగులు అన్నీ.
అమ్మమ్మ బాయ్. అమ్మమ్మ బాయ్. తాత కూడా బాయ్.
ఇంకా అమ్మ వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి బయలుదేరిపోయాము.
మీ నాన్నగారు అగపడలేదు, అడగలేరు మనం.
మా ఊరు శివాలయం. చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. ఇంకెక్కడ వాళ్ళం అక్కడ పడి నిద్రపోయాం అనమాట. ఇంకా తిమ్ము ఒక్కడే చాలా సేఫ్ డ్రైవర్ డ్రైవర్ అనమాట. అందుకే మా వారు నమ్మి పంపిస్తారు, ఎట్టి పరిస్థితుల్లో ప్రొటెక్ట్ చేయగలడు అని చాలా నమ్మకం. చాలా మంచోడు కూడా. ఇంటికి వచ్చేసామండి. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.